రవి ఇంట్లోకి అడుగు పెడుతూనే హేమంత్ వచ్చాడా అని అడిగాడు. ఆ వచ్చాడు వెళ్ళాడు, రెండూ జరిగినాయి అంది రాజమ్మగారు. అదేమిటి కూర్చోమని చెప్పి వెళ్ళాను కదా, చెప్పలేదా? తల తుడుచుకుంటూ అడిగాడు. ఎలా కూర్చుంటాడ్రా? ఇంట్లో కాలు పెట్టాడో లేదో నీ చెల్లెలు దండకం చదవటం ప్రారంభించింది. ఇల్లంతా నీ స్నేహితుల మూలంగా పాడైపోతుందట. వాళ్ళు ఈసారి వస్తే వాళ్ళ చేత ఇల్లు ఊడిస్తుందట, గ్లాసులు కడిగిస్తుందట. ఏమిటి హేమంత్ని అంత మాట అందా? సుచి, ఇది నిజమేనా? తల తుడుచుకుంటున్న వాడల్లా ఆగి గట్టిగా పిలిచాడు. సుచరిత ఉత్తరం రాస్తూనే, నాకేం తెలుసన్నయ్యా, అసలు అతను అక్కడ కూర్చున్నాడని కూడా నాకు తెలియదు. ఆ పెద్ద మనిషి ఇంట్లోకి వచ్చేటప్పుడు అడిగి రావద్దు? అన్నయ్య, నేను చెప్తున్నాను, నీ ఫ్రెండ్స్కి ఇంతవరకు శుచి శుభ్రం లేదనుకున్నాను. ఇప్పుడు తెలుస్తుంది సభ్యతా సంస్కారం కూడా లేవు. నోర్ముయ్. హేమంత్ ఎవరో తెలుసా? ఎవరైతేనేమిటి? బుద్ధి లేకుండా మాట్లాడకు, నీకు ఈ మధ్య వాగుడు ఎక్కువైంది. సుచరిత వ్రాస్తున్నదల్లా ఆపి గయ్యిన లేచింది. నీకీ మధ్య అసలు మతిపోయింది. నేను వచ్చినప్పటి నుంచి చచ్చి చెడి ఇల్లంతా శుభ్రం చేసి అద్దంలా పెట్టి నీకిష్టం కదా అని తెల్లవారుజామున లేచి సగ్గుబియ్యం ఉడకబెట్టి వడియాలు చేసి పెడితే నన్నే తిడుతున్నావా? పో, నేనసలు నీతో మాట్లాడను. మా రేణు వాళ్ళ ఊరు రమ్మనమని ఎంత బ్రతిమలాడింది. అయినా నాకే బుద్ధి లేని దానిలా సెలవుల్లో నీ దగ్గరే ఉండాలని వచ్చాను. నాకు బాగా శాస్తి జరిగింది. నువ్వు ఎవరినో వెనకేసుకు వచ్చి నాతో పోట్లాడుతున్నావు. నా సంగతి శ్రమ నీకు పట్టనే లేదు. నేనిప్పుడే విశాఖపట్నం వెళ్ళిపోతాను. సుచరిత కాలు బాదుకుంటూ వెళ్ళి గబగబా బట్టలు తీసి పెట్టెలో పడేయసాగింది. ఎందుకురా దాన్నంటావు? పాపం వచ్చినప్పటి నుంచి చాకిరి చేస్తూనే ఉంది అంది రాజమ్మగారు. రవికి ఆవేశపు పొంగు నీళ్లు జల్లినట్టు తగ్గిపోయింది. చప్పున చెల్లెడి దగ్గరికి వచ్చాడు. సుచరిత పడేస్తున్న బట్టలు పెట్లోంచి లాగేస్తూ, సారీ తల్లి, సారీ అంటున్నానుగా, నాది పొరపాటే. అతను ప్రసన్న దృక్కులతో ఇల్లంతా కలియచూశాడు. నువ్వు వచ్చిన తర్వాత ఏమిటా ఇల్లు ఇలా కలకల్లాడిపోతుంది అనుకుంటున్నాను. అరెరే, ఎంత బాగా సర్దావు అంటూ మెచ్చుకున్నాడు. నా జన్మలో ఇంకెప్పుడు సర్దనుగాక సర్దను. నీ ఫ్రెండ్స్ అందరినీ ఇంట్లో కాపురం పెట్టించుకో ముక్కు చీదుతూ అంది.
మా తల్లివిగా కోపం తెచ్చుకోకమ్మా. నిజమే సుమా, విడిచిన బట్టలు తలుపుల మీద నుంచి కుర్చీల మీద నుంచి మాయమైనాయి. ఇల్లంతా నీటుగా ఉంది. చిత్తు కాగితాలే కనిపించటం లేదు. చూడు సుచి, నా స్నేహితులు నువ్వు లేనప్పుడు ఇల్లు పాడు చేసే మాట నిజమే. ఆ సుధాకర్ ఉన్నాడే, వాడిని నువ్వు ఇల్లు ఊడమన్నా గ్లాసులు కడగమన్నా ఏమీ అనుకోడు. కానీ హేమంతున్నాడే, అతను అసలు ఎవరింటికి రాడు. ఎంత అభిమానమో చెప్పలేను. ఎంత మంచివాడో అంత కోపిష్టి. అతనికి కోపం వస్తే మనలా అతను కేకలు వేయడు, రాయిలా బిగుసుకుపోతాడు. ఇక మాట పలుకు ఉండదు. రవి పెట్టెమూసి సుచరిత భుజాల చుట్టూ చెయ్యి వేసి బలవంతంగా యువతల గదిలోకి తీసుకువస్తూ, నీ గురించి నేనెంత ఘనంగా చెప్పుకున్నానో తెలుసా? మా సుచరిత ఇంత గొప్పది అంత గొప్పది అన్నాను. ఒకరిని గౌరవించడంలో, మర్యాద ఇచ్చిపుచ్చుకోవటంలో సుచి తర్వాతనే అన్నాను. నువ్వేమో ఇలా దులిపి పారేశావు. నా పరువు కాస్త పోయింది. రవి సుచరితను కుర్చీలో కూర్చోపెడుతూ అన్నాడు. నువ్వు పరీక్షల హడావిడిలో ఉన్నావని చెప్పలేదు. నేను, హేమంత్, సుధాకరం ముగ్గురు కలిసి ఏదైనా వ్యాపారం చేయాలని అనుకుంటున్నాం. అతను బాగా డబ్బున్నవాడు. సుచరిత ఇది వినగానే మూతి సున్నాలా చుట్టింది. డబ్బున్న మనిషి అంటున్నావు, అలా సన్నగా ఉన్నాడే మరి? తింటానికి లేక ఒంటిపూట భోజనం చేసే మనిషిలా. మా రేణు ఇంట్లో చూడు, అందరూ ఎంత బొద్దుగా ఉంటారో. తల్లి, అందరినీ ఏడిపించినట్టుగా నీ నోటి తొందరతో అతన్ని మాత్రం ఏమీ అనవద్దు. మంచిదానివిగా నా మిగతా స్నేహితులందరికీ నీ నోటి దురుసుతనం గురించి తెలుసు. నీ మంచి మనసు వారికి ఎరుకే. ఇతనికి తెలియదు, కొత్తవాడు. నాకే తెలియని ఇతను స్నేహితుడు అంటున్నావు. ఆకాశంలో నుంచి ఎప్పుడు ఊడిపడ్డాడు? నీ స్నేహితులంతా నాకు తెలిసిన వారేగా. మేమిద్దరం ఇంజనీరింగ్ కాలేజ్లో కలిసి చదివాం. అతను ఎవరితోనూ మాట్లాడే రకం కాదు. అదేం జబ్బు? అదుగో అనద్దన్నానా? ఒకసారి అతను లైబ్రరీలో తన ఖరీదైన పెన్ మర్చిపోయి వెళ్ళిపోయాడు. నేను తీసి దాచి మర్నాడు అతను కాలేజీకి రాగానే ఇచ్చాను. తర్వాత ఒకసారి మార్కెట్ దగ్గర అతని కారు ఆగిపోతే నేను తోశాను. మర్నాడు కాలేజీలో నేను కనిపించగానే అతను విష్ చేశాడు. నేను చేశాను. తర్వాత నేనే విష్ చేసేవాణ్ణి. ఒకసారి లిఫ్ట్ ఇచ్చాడు నాకు. అలా మా ఇద్దరికి ముఖపరిచయం మాత్రమే, అంతకు మించి పెరగలేదు. 2 నెలల క్రితం నేను సుధాకర్ ఒకసారి హోటల్కి వెళ్ళాం. అతను అక్కడున్నాడు. టేబుల్స్ ఖాళీ లేకపోవటంతో మేం తప్పనిసరిగా అతని టేబుల్ దగ్గర కూర్చోవాల్సి వచ్చింది. అతను మమ్మల్ని ఆహ్వానించాడు.
కాఫీ ఆర్డర్ ఇచ్చాం. సర్వర్ తెచ్చే లోపల కుశల ప్రశ్నలు చాలా మామూలుగా సంభాషణ మొదలైంది. ఏం చేస్తున్నారు అని అడిగాడు. ఉద్యోగం దొరకలేదని, ఏదైనా స్వంతంగా పెట్టాలని అనుకుంటున్నామని చెప్పాం. అతను కూడా అదే ప్రయత్నంలో ఉన్నాడు. మా మధ్య ఆ విషయంలో సంభాషణ జరిగింది. బేరర్ కాఫీ తెచ్చాడు. మా బిల్లు మేం వద్దంటున్నా వినకుండా అతనే పే చేశాడు. మాకు అతను లిఫ్ట్ ఇచ్చాడు. దోవలో మళ్ళీ వ్యాపారం గురించే సంభాషణ ప్రారంభమైంది. మా ఇద్దరిని మన ఇంటి దగ్గరికి దించి వెళ్ళాడు. తర్వాత అనుకోకుండా ఒకసారి సినిమా థియేటర్లో కలుసుకున్నాం. ఈసారి టికెట్ అతనికి నేనే తీసుకున్నాను. ముగ్గురం కలిసి సినిమా చూసాం. అతను మాకు తక్కువ పెట్టుబడితో 1-2 వ్యాపారాల గురించి సూచించాడు. మర్నాడు అతన్ని మాతో కలిసి లంచ్ తినమని నేను సుధాకర్ అడిగాం. అతను వచ్చాడు, కానీ లంచ్ బిల్ తనే ఇచ్చాడు. ఆ రోజు నుంచి ముగ్గురం వారానికి 1-2 సార్లు తప్పనిసరిగా కలుస్తున్నాం. ప్రస్తుతం ఆ మాటలే జరుగుతున్నాయి. ఏమిటో అనుకున్నాను, కాలేజీలో ఎవరితో మాట్లాడకుండా ముభావంగా ఉంటే గర్విష్టి అనుకున్నాను. కాదు, చాలా మంచివాడు. పరిచయమైన తర్వాత అర్థమైంది. ఎదుటివారికి సహాయం చేసే మనస్తత్వం, స్నేహానికి గౌరవానికి ప్రాణం ఇస్తాడు. హేమంత్ అండ దొరికిన తర్వాత నాకు సుధాకర్కి చాలా ధైర్యం వచ్చింది. పని నేను సుధాకర్ చేయించేటట్టు పర్మిట్ తీసుకురావటం, పెట్టుబడి గురించి ఆలోచించటం అతని బాధ్యత. మాకు ఇంత సాయం చేస్తున్నాడు కాబట్టి హేమంత్కి మా వ్యాపారంలో పావువంతు వాటా ఇస్తానని అన్నాను. అతను తిరస్కరించాడు. మేం ఉద్యోగాలు రాక ఏమి చేయాలో తెలియక ఆర్థికంగా చిక్కుల్లో ఉన్నామని, నిస్పృహతో ఉన్నామని గ్రహించి తనకి చేతనైన సాయం చేయటానికి ముందుకు వచ్చాడు. అతనికి అలాంటి సాయాలు చేయటం అలవాటేనని మాకు అతనితో పరిచయం పెరిగిన కొద్దీ అర్థమైంది. ఇప్పుడు చెప్పు, హేమంత్తో నువ్వు గౌరవంగా ప్రవర్తించాలా అవసరం లేదా? సుచరిత బొంగమూత పెట్టింది. నాకేం తెలుసు మరి, నేను ఎవరో అనుకున్నాను. ఈసారి అతను వస్తే నేను బాగా మాట్లాడతానులే అంది. ఈసారి అతను వస్తాడా అని రవి సంశయంగా అన్నాడు. ఇంతలో రవి అని కేక వినిపించింది. రవి తిరిగి చూశాడు. పొట్టిగా బొద్దుగా ఉన్న వంకీల జుట్టు క్రాఫ్ట్తో ఉన్న ఒకతను లోపలికి వచ్చాడు. రవి అతన్ని చూడగానే ఎదురు వెళ్ళాడు. సుధా, ఇదేమిట్రా నువ్వు నర్సాపురం వెళ్ళావని మీ మామయ్య అన్నాడే? లేదురా బాబు.
మామూలు ఆర్టీసీ బస్సులో వెళ్ళామని మా మావయ్య డీలక్స్ బస్సులో వెళ్తానని నేను, డబ్బు దండగా అని ఆయన, మనిషికి సుఖం కోసమే డబ్బు అని నేను, తర్కం వచ్చి ప్రయాణం వాయిదా పడింది. మావయ్య ఇంత దుబారా మనిషివి, నీకు నా కూతురిని ఇవ్వను అన్నాడు. ఇవ్వకు మావయ్య అన్నాను. శ్రీలక్ష్మి ఏడుస్తూ కూర్చుంది. ఆ గొడవల్లో 2 రోజులు ఇంట్లోంచి బయటికి రాలేకపోయాను. హాయ్ సుచమ్మ తల్లి ఎప్పుడొచ్చింది? సుధాకర్ కుర్చీలో కూర్చుని కాలు టీపాయ్ మీద పెట్టాడు. ఒరేయ్ ఆ కాలు తీయరా రవి కసిరాడు. ఆ తలకి ఎందుకురా అంత నూనె? రవి మళ్ళీ అన్నాడు. సుధా వెనక్కి ఆనుకుంటే దిండు కూడా నూనె మరక అవుతుంటే అతని తల నిండా నూనె పూసినట్టుగా ఉంది. ఏమిటోరా శ్రీలక్ష్మి చెప్పినా వినదు. నా తల బట్టతల అయిపోతుందని తనకి భయం. మీ నాన్న సనుగుడికి నా జుట్టు రాలిపోతుంది. మీ నాన్న నోటికి తాళం వేయి అంటాను నేను. సుచి పరీక్షలు ఎలా వ్రాసావు తల్లి? బాగానే రాశాను సుధా. మీ రేణుగారు ఏమంటున్నారు? మీ జిడ్డు మొహం సుధాకర్ ఎలా ఉన్నాడు అని అడుగుతుంది. ఈ రోజునే ఉత్తరం రాసింది కూడా అంది. వ్రాసింది వ్రాస్తుందిలే. నా పేరు ఎత్తి తర్వాత రవి ఎలా ఉన్నాడు అంటుంది. అసలు అడగదలుచుకున్న దానికి నేను నాంది వచనం అన్నమాట. ఛ, నన్నెందుకు అడుగుతుందిరా అన్నాడు రవి మొహమాటంగా. నిన్నే అడుగుతుంది. ఒరేయ్ రవి, మనం గుంటూరు నుంచి అమరావతి వెళ్తుంటే బస్సులో గాలి కావాలి అని నీ పక్క సీట్లో కూర్చోలేదు? చాలే నోరుముయ్ రవి కసిరాడు. సరే నువ్వు ఇలా అన్నావని రేణుకి ఉత్తరం రాస్తాన్లే. నీకు తను అప్పుడే అనుమానపు పక్షి అని పేరు పెట్టేసింది. ఏమిటి నాకా? నన్నా అంత మాట అందా? సుధాకర్ గుండెలు బాదుకున్నాడు. నేనేం చేశానని? అమరావతి వెళ్ళినప్పుడు నీళ్లలో నుంచి వస్తుంటే తను రాయి తగిలి తూలి పడుతుంటే అన్నయ్య చెయ్యి ఆసరా ఇచ్చి నిలిపాడట. నువ్వు అప్పటినుంచి వాళ్ళిద్దరిని అనుమానంగా చూశావట. అవును, నాకు అనుమానం వేసింది, అది నా తప్ప?